నమస్తే అండి, welcome to our channel KalyaniManoj. ముందుగా నా ఛానల్ని చూస్తున్న వారు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయకుండానే చాలా ఎక్కువ మంది చూస్తున్నారు, సో ప్లీజ్ ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇది మేము కర్నూలులో మా మామయ్య వాళ్ళు ఉంటారండి, బేదంచెర్లలో. సో వాళ్ళ ఇంట్లో ఒక చిన్న గార్డెన్, చాలా స్పేషియస్గా చాలా రకాల చెట్లు ఉన్నాయి. చూడండి, సపోటా చెట్టు ఎంత బాగుందో. సో అన్ని రకాల చెట్లు అండ్ అలాగే బొరుగులు బట్టి అండి మా మామయ్య వాళ్ళది, బొరుగులు తయారు చేస్తారు. సో అది కూడా చూపిస్తాను. ఇల్లు గార్డెన్ అంతా చాలా స్పేషియస్గా చాలా బాగుంటుంది. చూడండి, చామంతి పూల కలర్ చాలా బాగుంది కదా. అండ్ కనకంబరాలు అలాగే చాలా బాగుంది. తులసి మొక్క, ఉసిరి చెట్టు, చాలా రకరకాల. ఇదైతే జమ్మి చెట్టు అండి, తెలుసు కదా జమ్మి చెట్టు. దసరా రోజు ప్రత్యేకంగా పూజలు చేస్తారు. జమ్మి చెట్టు చాలా విశిష్టమైనది కదా. చూడండి, ఇక్కడ వైట్ చామంతి, మందార చెట్లు, చామంతి పూలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. అలాగే చాలా మందార చెట్టు కానీ చాలా పెద్దది కదండి, చాలా బాగుంది. ఇదంతా మామయ్య వాళ్ళ స్పేస్. ఇట్లా అన్ని అవన్నీ వడ్లండి, అన్నీ అట్లాగా ఎండబెడతారంట. సో అదైతే మామయ్య వాళ్ళ ఇల్లు. అండ్ ఇటు సైడు ఎదురుగా కనిపించేది ఇది బొరుగులు తయారు చేసే బట్టి, కొట్టం, చాలా రకాలుగా అంటుంటారు. కర్నూలు సైడ్ వాళ్ళకి తెలుస్తుంది. ఎవరైనా చూసినట్టయితే మీరు ఏమని పిలుస్తారనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఇదంతా అయితే మామయ్య వాళ్ళు బొరుగులు తయారు చేస్తారు. సో ఆ రోజైతే తయారు చేయలేదు. బియ్యం మాత్రం ఇలా పొట్టు తీసి వడ్లేసి ఇలా పొట్టు తీసి ఆ బియ్యాన్ని ఉడకబెట్టడము ఏదో చేస్తారని. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేను క్లియర్గా మీకు ఆ బొరుగులు అనేది అన్నీ ఎలా చేస్తారనేది నేను తప్పకుండా వీడియో చేసి పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంక ఇప్పుడైతే ఇక్కడ ఎలా ఉంటుంది బట్టి లోపలంతా అనేది మనం చూసేద్దాం. ఇక్కడ వాళ్ళు మిషన్లో బియ్యం తీస్తున్నారు కదా, ఆ బియ్యం తీసుకొని వచ్చి ఇద్దరు చూడండి ఇక్కడ ఇట్లా అంతా అలా పోసి వాటిని ఆరబెడుతున్నారు. ఇవి ముడి బియ్యం అండి. మనం ఎన్నెంతో డబ్బులు పెట్టి కొనుక్కుంటాం కదా, పాలిష్ లేకుండా ఉండేటి దంపుడు బియ్యం అంటారు, ముడి బియ్యం అంటారు అట్లాగా. సో వాటితోటే ఇంకా వాళ్ళు బియ్యం అనేది బొరుగులు అనేది తయారు చేస్తారు. సో ఇదంతా ఆ బొరుగులు తయారు చేసే ప్లేస్.
మీకు వీడియో నచ్చింది అనుకుంటాను. ప్లీజ్ ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. తప్పకుండా అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. లేదంటే నేను పెట్టిన వీడియోస్ కూడా మీకు తెలియదు. సో బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. ఇంకా ఎలాంటి కంటెంట్ అయితే బాగుంటుంది, ఇలాగ ట్రై చేయండి అని అనుకుంటే ప్లీజ్ నాకు కమెంట్స్లో చెప్పండి. అలాంటి మంచి మంచి వీడియోస్ తీసి పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీరు ఇంతకుముందు ఇలా ఈ ప్లేసెస్ ఏమైనా చూసున్నారా? చూసుంటే నాకు కమెంట్ చేయండి. అండ్ అట్లాగే ఈ వీడియోని మీరు ఏ ఏరియా నుంచి చూస్తున్నారో ప్లీజ్ నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. దాన్ని బట్టి నాకు ఎక్కడ చూస్తున్నారు నా వీడియోస్ అనేది నాకు తెలుసు.